వీడియో చూడండి.
నూరు పాళ్ళు విజయాన్ని సాధించగలడు. King Solomon ఒక్క టెంపుల్ కట్టినాడు. దేవుడు ఆయనకు ఎంతో జ్ఞానం ఇచ్చినాడు. అంత జ్ఞానం ఇచ్చినా ఒక్క ఆలయం కట్టగలిగినాడు. కానీ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీరందరినీ మించినవాడు.
ఇంకా నయం, పేతురు ప్రసంగించినప్పుడు కొన్ని వేల మంది మాత్రమే రక్షింపబడ్డారు. చిట్టీల సతీష్ చెప్తుంటే లక్షల మంది రక్షింపబడుతున్నారు కాబట్టి పేతురు కంటే గొప్పవాడు అని చెప్పలేదు. ఇంకా చిట్టీల సతీష్ సల్మాన్ కంటే గొప్పవాడా? చిట్టీల సతీష్ ప్రసంగి పుస్తకం రాసుంటే వ్యర్థము వ్యర్థము అంతా వ్యర్థము, మీ డబ్బులు నాకు ఇచ్చేయండి అని అడుక్కుంటాడు. ఈమెకి మందిరం అంటే ఏమిటి అనే విషయము అర్థం కాలేదు. Which is really sad. They have been in the ministry for a long time, but still they don't understand what that. అంటే అసలు ఆ టెంపుల్ అంటే అర్థం ఏంటో అనేది కూడా వీళ్ళకి అర్థం కాకపోవడం అనేది నిజంగా చాలా విచారించాల్సిన విషయం అండి. నూతన నిబంధనల ప్రకారం టెంపుల్ అంటే విశ్వాసులు మాత్రమే. విశ్వాసులు ఒక స్థలం దగ్గర గ్యాదర్ అయినప్పుడు విశ్వాసులు మందిరంగా ఒక స్థలం దగ్గర గ్యాదర్ అవుతున్నారు. కానీ మనకి చాలా సంవత్సరాలుగా మందిరం అంటే రాళ్ళతో కట్టబడి అని చూపించేసరికల్లా చాలామంది దాన్ని మందిరం అనుకుంటారు. అది ఒక స్థలం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులు నివసిస్తాడు. ఆయనే మీరే ఆయన ఆలయం అని అక్కడ వాక్యం స్పష్టంగా ఉంటుంది. ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు. ఈ వాక్యాలు వీళ్ళు అసలు చదవరు, ధ్యానించరండి. వీళ్ళు కేవలం చిట్టీల సతీష్ సతీష్ని భజన చేయడానికి వస్తారు. ఆయన పొగడానికే, వీళ్ళ బతుకంతా ఆయన పొగడము, ఆయన ఇచ్చే ఆ బిస్కెట్లకు ఆశపడడం తప్ప వీళ్ళకి వాక్యం పట్ల ప్రేమ లేదు, కన్సర్న్ లేదండి. Which is really sad. I really feel sad for this people. ఎంత దారుణం అండి అసలు. టెంపుల్ సొలొమోను ఒక అసలు నూతన నిబంధన ప్రకారం టెంపుల్ అంటే అర్థం అర్థమైతే లేదండి వీళ్ళకి. ఈ స్థలాల్ని వీళ్ళు స్థలాలు కట్టడం ద్వారా దేవునికి మహిమ రాదు. అంటే వీళ్ళ దృష్టిలో మందిరం అంటే బిల్డింగ్ కాబట్టి మందిరాలు కట్టడం ద్వారా దేవునికి మహిమ రాదు. మనుషులను క్రీస్తులో కట్టడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. కానీ మనుషులు క్రీస్తులో వాక్యానుసారం కట్టడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. కానీ ఈ చిట్టీల సతీష్కి వాక్యమే తెలియదు. వాక్యాలను వక్రీకరిస్తూ అన్ని పిట్టకథలు చెప్తూ అసలు వాక్యం గురించి స్టాండే తీసుకోవాలండి చిట్టీల సతీష్. చిట్టీల సతీష్ ఇప్పుడు ఉమెన్ పాస్టరింగ్ తప్పని చెప్తాడు, అంటే స్త్రీలు పాస్టరింగ్ చేయదని చెప్తాడు. కానీ ఈ ఈమె జాయచని పిలిపించుకొని భజన చే భజన చేస్తుంది. ఆమె పొగుడుతూ పొగుడుతుంది ఆయన్ని. భాషలు అంటే ఈ అర్థం కాని భాషలు మాట్లాడతారు కదా ఈ బెల్లంపల్లి ప్రయాణం, అవి తప్పంటాడు. కానీ మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని పొగిడించుకుంటాడు. సో ఇట్లా అందరిని పిలిపించుకొని వాళ్ళ చేత వాళ్ళు ఈయనకి భజన చేస్తుంటారు. ఈయన అసలు ఎంత మూర్ఖులండి వీళ్ళు, ఎంత మూర్ఖులండి వీళ్ళు. చూడండి, సొలొమోను కంటే గొప్ప అనేసి ఆయన్ని పొగుడుతుంది ఆమె.
కనీసం సొలొమోను మన భాష మీద ప్రేరేపించబడే ప్రసంగి రాశాడు, కానీ అసలు ఇతరుల పరిశుద్ధాత్మ దేవుడే లేడు. ఒక భ్రమపరచు ఆత్మ ఉంది దీనిలో, ఒక భ్రమపరచు ఆత్మ ఉంది తప్ప వీళ్ళు నిజంగా రక్షింపబడలేదండి. వీళ్ళకి నిజంగా రక్షణ అసలు తెలియదండి. వీళ్ళు they are just fooling people and they are fooling themselves. కాబట్టి వీళ్ళని గుడ్డిగా వెంబడించిన వాళ్ళు ఆలోచించండి. నూతన నిబంధనల ప్రకారం మందిరం అంటే స్థలం కాదు, విశ్వాసులు. విశ్వాస అసలు అపోస్తులమైన మందిరాలు కట్టారా అంటే, మందిరం అంటే మీరు ఫిజికల్ ఫిజికల్ బిల్డింగ్ అని కాబట్టి అపోస్తులైన మందిరాలు కట్టారండి. వాళ్ళందరూ ఆల్రెడీ కట్టబడిన సమాజ మందిరంలో గ్యాదర్ అయ్యి అక్కడ సువార్త ప్రకటించారు. ఇప్పుడు ఒక విశ్వాసులు గ్యాదరింగ్గా ఒక స్థలం కట్టుకోవడం తప్పని చెప్పట్లే, కానీ అపోస్తుల దృష్టి మొత్తం మనుషులను క్రీస్తులో కట్టడం మీద ఉంది. కానీ ఇప్పుడు ఈ కార్పొరేట్ పాస్టర్ అందరూ ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడం మీద వీళ్ళ దృష్టి ఉంది. దాని కొరకే డబ్బులు, వీళ్ళ జీవితం మొత్తం దాని కొరకే డబ్బులు అడుగుతుంటారు. వాళ్ళు పెద్ద పెద్ద స్థలాలు కొనడము, దాంట్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడి కట్టేసి ఇది పరిశుద్ధ మందిరం అంటూ జనాలకు మోసం చేయడం తప్ప వీళ్ళకి దేవుడు అంటే ఏ మాత్రం భయం లేదండి. దేవుడు అంటే భయం అంటే అసలు ఈ చిట్టీల ఈ చిట్టీల దగ్గర దగ్గరికి వెళ్ళేసి ఆ విధంగా భజన చేయరు. వీళ్ళకి దేవుడు అంటే భయం లేదండి. వీళ్ళు దేవుని తీర్పుకి they have to get ready for the అంటే damnation. They are going to be damned if they if they still continue in the sin. వాళ్ళ పాపం ఇలా కంటిన్యూ అవుతూ దేవుడు అంటే భయం లేకుండా ఆ చిట్టీల సతీష్తో పాటు ఇట్లా భ్రష్ట మనసు కలిగి ఇలాగే వెళ్తే వీళ్ళందరూ they end up in hell and those who follow them also would end up in hell. ఎందుకంటే దేవుడు వెక్కిరింపబడ్డండి.